మాది మొల్లమూరు మండలం పసుపుగల్లు గ్రామం, ఎస్సీ కాలనీ 166 బూతులో ఇప్పుడు ఎలక్షను ఉదయం 7 గంటల నుంచి ఇప్పుడు 11 గంటల 11:30 అయింది. ఇప్పుడు కూడా జనము క్యూలో బిర్రుగా ఉన్నారు. అది కాకుండా అంతా కూడా మా ఎస్సీ కాలనీలో కూడా ఎక్కువ శాతము ఇప్పుడు తెలుగుదేశాని కోసం అందరూ కూడా తాపత్రపడతా ఉంది. ఎందుకంటే ఈ సూపర్ 6 పథకాలన్నీ, చంద్రబాబు నాయుడు చెప్పిన పథకాలు కూడా ఈరోజు అన్నీ బాగున్నాయి కాబట్టి ప్రతి ఆడకూతురు కూడా ఓటు వేయాలని చెప్పి ముందుకు వచ్చి వాళ్ళు ఎక్కువ వాళ్ళు క్యూలోనే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గవర్నమెంటు మరి చాలా ఇబ్బందికరంగా చేసింది కాబట్టి అందరూ ఈరోజు ఈ కాలనీలో మేము మరి గొట్టిపాటి లక్ష్మి గారికి ఓటు వేయాలని చెప్పే ఉద్దేశంతో 5 గంటల నుంచి కూడా ప్రతి ఒక్క ఆడకూతురు నిలబడి ఆమె కోసము అహర్నిశలు పోరాడాలని కోరుకుంటున్నాము. మరి ఇది మండలంలోనే అన్ని గ్రామాల్లో కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంది. ఎందుకంటే గొట్టిపాటి వాళ్ళు మరి ఒక బ్రాండ్ కాబట్టి ఈరోజు అత్యధిక మెజార్టీతో మరి గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.